మనం ఎటన్నా కార్లనో బస్సులనో పోతుంటే అనుకోకుండా బ్రేకులు ఫెయిల్ అయితే ఏమైతుంది? బండి పోయి దేనికో దానికి టకరిస్తుంది. అగో అట్లనే నీళ్ళలో తిరిగే ఓ పడవ కూడా ఇంజన్లో ఏమో అయ్యి ఓ బ్రిడ్జికి గుద్దుకుందట. అట్లా ఇక దేశం కాని దేశంలో మనోళ్ళు ఆపత్ల పడి కూడా మన దేశానికి గొప్ప పేరు తెచ్చిర్రు. అగ్గ పడవ గుద్దుకుందంటుర్రు, మనోళ్ళు ఆపత్ల పడ్డదంటుర్రు, మళ్ళా గొప్ప పేరు తెచ్చిర్రు అంటుర్రు. అంత ఎట్లెట్లనో ఉన్నది అని అనుకుంటుర్రా? పరిశాన్ కాకుర్రి, గీ ముచ్చట చూడుర్రి. అబ్బర నాయన, అగ చూసిర్రా గంత పెద్ద బ్రిడ్జి ఎట్లా కూలిపడ్డదో. మరిగా ఏమొచ్చింది కావచ్చు, పాత పడ్డదా షిల్లుం పట్టిందా అని అంటే అగో అక్కడ కానొస్తుంది కదా పడవ గుద్దిందట. అమెరికాలున్న బాల్టిమోర్ అనే జాగకెంచి డాలీ అనే పడవ సింగపూర్ జెండా పెట్టుకుని శ్రీలంక రాజధాని కొలంబోకు అర్ధమరాత్రి బయలెల్లిందట. పడవల మొత్తం 22 మంది ఉంటే వాళ్ళంతా మన దేశపోలే ఉన్నారట. అయితే పడవ ఇట్లా చాలై జర్రంత దూరం పోయిందో లేదో అంతలే మరిగా ఏమైందో గాని కరెంట్ బంద్ అయిందట. అగట్ల అవ్వుడుతోని బిస్ప తిరగక బుగ్గలు బంద్ అయి పడవను ఆగబట్టే ఏ కట్కలు పనిచేయలేదట. ఆఖరికి లంగర్ కూడా పనిచేయక శివున చీకట్ల పోయి బ్రిడ్జికి గుద్దుకుంటే అది 3 ముక్కలయ్యింది. ఇక మనోళ్ళు చేసిన గొప్ప పని ఏందంటే పడవలో ఉన్న 22 మంది భారతీయులు పడవకు బ్రేకులు పడతలేవు, బ్రిడ్జికి గుద్దుకుంటదనే ముచ్చటను ముందుగానే అక్కడి ఆఫీసర్లకు మతలబ్ చేసిర్రట. గా బ్రిడ్జి మీదికి పబ్లిక్ ను ఇడవద్దన్నట్టు ఇషారా చేసిర్రట. ముచ్చట తెలుసుకున్న పోలీసోళ్ళు అటోళ్ళనటు ఇటోళ్ళనిటు చాలా మందిని ఆగబట్టిర్రట. పోలీసోళ్ళ ముచ్చట్లు శవున పెట్టక రువ్వడిగా బళ్ళు నడుపుకుంటూ పోయినోళ్లే జర్రంత మంది నీళ్ళల్ల పడి జీవిడిసిర్రట. మనోళ్ళు ఆపతొస్తున్నదని ముందే చెప్పుడుతోని 2.5 కిలోమీటర్ల పొడుగున్న బ్రిడ్జి మీదికి ఎక్కకుండా బచాయించిర్రు చాలా మంది. అందుకే అమెరికా పెబ్బ బైడెన్ సార్ కూడా మన దేశపోళ్లను మెచ్చుకున్నాడట. ముందుగానే మతలబ్ చేసి మంచి పని చేసిర్రు, తెలివైనోళ్ళు అన్నట్టు పొగిడిండట. దేశం గాని దేశంలో అపాయంలో పడి కూడా చాలా మంది పానాలు కాపాడిర్రు. గొప్ప ముచ్చటే కదా.